Donna, Donna, Donna.
Donna's. మన లెసన్ ఏమంటే Donna's missionary offering. Donna's missionary offering. Offering అంటే ఏంటో తెలుసా మీకు అందరికి? ఆఫరింగ్ అంటే ఏంటి? ఆఫరింగ్ అంటే ఏంటి తెలుసా ఎవరికైనా?
చాయిస్.
గర్ల్స్ ఎవరికైనా తెలుసా ఆఫరింగ్ అంటే?
చాయిస్.
ఏమంటే కానుక. ఏంటి ఆఫరింగ్ అంటే? కానుక. అందరు కానుక వేస్తున్నారా సండే స్కూల్లో? వేస్తున్నారా? ఈ డోనా కూడా వినాలి, వినాలి, చాలా చిన్న లెసన్ వినాలి. చూడండి, ఈ డోనా కూడా ఏమైందంటే మనలాగే సండే స్కూల్కి వెళ్తారు, మనలాగే తొందరగా రెడీ వస్తారు. 8కి రమ్మంటే 10కి వస్తాం మనమైతే కదా. లేట్గా వెళ్ళవచ్చు దేవుని సన్నిధికి? లేట్గా అసలు వెళ్ళనే వెళ్ళకూడదు. అయితే చూడండి, ఇక్కడ డోనా జాగ్రత్త వినాలి. డోనా సండే స్కూల్కి వెళ్ళింది. చర్చి కనపడుతుంది అందరికీ. ఇక్కడ పాస్టర్స్ వీళ్ళిద్దరు, పాస్టర్ ఉన్నాడు, ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు. వీళ్ళందరూ కూడా చర్చికి వెళ్ళినారంట, సండే స్కూల్కి వెళ్ళినారు. మనలాగానే సండే స్కూల్ కి VBS అట్లా వెళ్తా ఉంది ఈ పాప. ఒకరోజు సండే స్కూల్కి వెళ్ళినప్పుడు సండే స్కూల్లో మంచి మంచి సాంగ్స్, అలాగే లెసన్స్, డ్రాయింగ్, గేమ్స్ అన్ని చెప్తారంట. అన్ని చెప్పిన తర్వాత లాస్ట్ అయిపోయినప్పుడు ఒక మాట చెప్తారంట, పిల్లలు మేము కొంతమంది సేవకులకు డబ్బులు వేయాలనుకుంటున్నాము, మిషనరీ లెసన్ అంటే మిషనరీ వాళ్ళకి డబ్బులు వేయాలనుకుంటున్నాము, మీరు కూడా కలెక్ట్ చేసుకొని రండి, మీరు కూడా కానుకలు వేయండి అని చెప్తారు. ఏం చెప్తారు? మీరు కూడా కానుకలు వేయండి. ఎందుకు కానుకలు? ఎందుకు పిల్లలు కానుకలు? సేవకుల కోసము. మనకంటే వాక్యము చాలా అందుతుంది, వాక్యం చాలా మంది వింటా ఉన్నాము. మనకు సండే స్కూల్స్ ఉన్నాయి, మన సండే స్కూల్లో చెప్పే టీచర్స్ ఉన్నారు. కానీ చాలా విలేజెస్ లో సండే స్కూల్స్ లేవు, చర్చిలు లేవు, ఏమి లేవంట. వాళ్ళకి ఏమి లేనప్పుడు వీళ్ళు అనుకున్నారంట, అలాంటి వారికి ఎవరన్నా సేవకులకు సహాయం చేద్దాము, హెల్ప్ చేద్దాం అనుకొని వాళ్ళ సండే స్కూల్లో టీచర్ చెప్పినారంట, మీరందరూ కూడా అమౌంట్ కలెక్ట్ చేసుకొని రండి అని చెప్పారంట. ఏమని చెప్తారు? అమౌంట్ కలెక్ట్ చేసుకొని రండి. ఎవరికి చెప్తున్నారు అమౌంట్ కలెక్ట్ చేసుకోరమ్మని? సండే స్కూల్లో ఉన్న పిల్లలకి. డోనా కూడా సండే స్కూల్లో వినిందంట, అరే నేను కూడా కలెక్ట్ చేస్తా, నేను కూడా దేవునికి డబ్బులు ఇస్తా, నేను కూడా సేవకులకు ఉపయోగపడతా, చాలా మంచి ఆశీర్వాదం వస్తుందని చెప్పేసి డోనా ఏం చేసిందంటే చూడండి, అలా చెప్పిన తర్వాత సండే స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిందంట. ఇంటికి వెళ్ళి ఏం చేస్తుందంటే డోనా చూడండి, ఏం చేస్తా ఉంది డోనా? ఏం చేస్తా ఉంది? ప్రార్థన చేస్తా ఉందండి. ఎంతమంది ప్రార్థన ఎంతమంది పడుకునేటప్పుడు ప్రేయర్ చేసుకుంటారు? చేతులు ఎత్తండి. నిజం చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు, దేవుని సన్నిధిలో ఉండాలి. నిజంగా చేసుకుంటారా? క్లాప్స్ కొట్టండి అందరికి గట్టిగా. ఈ డోనా కూడా వినాలి, వినాలి. ఈ డోనా కూడా తన ఇంట్లోకి వెళ్ళి ఇట్లా మోకాలు వేసి ప్రేయర్ చేస్తా ఉందంటే, ఏమని ప్రేయర్ చేస్తుందంటే, యేసయ్యా ఇట్లా మిషనరీ లెసన్, మిషనరీ వాళ్ళకి డబ్బులు పంపేయాలనుకుంటున్నాము మా సండే స్కూల్ తరపు నుంచి, నేనే ఎక్కువ ఇయ్యాలి. ఏమంటుంది? నేనే ఎక్కువ అమౌంట్ కలెక్ట్ చేసి వాళ్ళకి నేను కూడా హెల్ప్ చేయాలి, నాకు సహాయం చెయ్యి అని దేవుని అడుగుతా ఉందంట. మనం కూడా దేవుని అడుగుతున్నాం, మనకి ఏమైనా హెల్ప్ కావాలంటే అడుగుదామా? అడుగుతున్నారా లేదా? అడుగుతున్నారా గర్ల్స్? బాయ్స్ మీరు అడుగుతున్నారా? అలాగే ఈ డోనా కూడా ఇంటికి వెళ్ళి రూమ్ లోకి వెళ్ళి ప్రార్థన చేస్తుందంట, నాకు కూడా హెల్ప్ చేయి దేవుడా, నాకు కొన్ని డబ్బులు కావాలి, హెల్ప్ చేయని అనిందంట. సండే స్కూల్ ఎప్పుడు ఉంటది? ఆదివారము ఉంటది. ఎందుకు సండే స్కూల్ ఆదివారం ఉంటది? ఆ రోజు సండే కాబట్టి, అంతేనా? ఆ రోజు మీకు బడి ఉంటుందా? స్కూల్ ఉంటుందా? స్కూల్ ఉండదు కదా. తర్వాత ఈ డోనా కూడా స్కూల్కి వెళ్తూ ఉండేది. మండే రోజు సండే అయిపోయింది కదా, సండే ఏమని జరిగింది? సండే స్కూల్కి వెళ్ళింది, మంచిగా దేవుళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసింది. తర్వాత వాళ్ళ మేడం చెప్పింది, వాళ్ళ సార్ చెప్పినాడు ఏమనంటే, ఇట్లా ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నాం, మీరు కూడా అమౌంట్ కలెక్ట్ చేసుకొని రండి ఇద్దాము అని చెప్పేసి అంటే, సరే చెప్పేసి డోనా ఇంటికి వచ్చి రాత్రి ప్రేయర్ చేసుకుని పడుకుంది. మార్నింగ్ తర్వాత ఏమైంది? సండే తర్వాత ఏమొస్తుంది? మండే లేచింది, ఉదయాన్నే లేచి చకచక ఒక పాట ఉంది కదా, ఏ పాట అది? చకచక చకచక బ్రష్ వేసి ఎక్కడ చేస్తామంట? సండే స్కూల్ కదా. అలాగే ఈ పాప కూడా ఏమైందంటే త్వర త్వరగా లేచి అంటే స్కూల్కి వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్ళిపోయి మండే వచ్చింది. మండే వచ్చినప్పుడు చూడండి, ఎప్పుడైతే డోనా సండే ప్రేయర్ చేసుకుందో మండే స్కూల్కి వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్ళిపోయి వచ్చి ఇంటికి వచ్చేలోపు ఎవరున్నారంటే చూడాలి, ఎవరున్నారు? వాళ్ళ మమ్మీ ఉంది. వాళ్ళ మమ్మీ ఏం చేస్తా ఉంది? కిచెన్ లో ఏదో పని చేస్తా ఉంది, వంట చేస్తా ఉంటే ఈ డోనా డైనింగ్ టేబుల్ లో అన్ని సర్దుతా ఉందంట. ప్లేట్స్, గ్లాసులు ఏమైనా క్లీన్ చేస్తా ఉంది డైనింగ్ టేబుల్ అంతా. మీరు కూడా మీ పేరెంట్స్ హెల్ప్ చేస్తారా? హెల్ప్ చేస్తారా మీరు? మమ్మీ చెప్పిన పనులు, డాడీ చెప్పిన పనులు అందరు వింటారా? బాగా వింటారా పిల్లలు? బాయ్స్ వింటారా? మమ్మీ డాడీ చెప్పినవన్నీ వింటారా?
అట్లాగే డోనా కూడా వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తూ ఉందంట బాగా. ఏమైతే వాళ్ళ మమ్మీ చెప్పిందో అవన్నీ చేస్తా ఉంది. మమ్మీతో చెప్తా ఉంది, మమ్మీ ఇట్లా మా సండే స్కూల్లో ఆఫరింగ్ ఇస్తా ఉన్నాము, నాకు హెల్ప్ చేయి మమ్మీ అని అడిగిందంట. వినాలి వినాలి. ఏమడిగింది డోనా మమ్మీని? మమ్మీ నాకు హెల్ప్ చేయి మమ్మీ అని చెప్పిందంట. అంటే వాళ్ళ మమ్మీ చెప్పింది, అరే ఇంటి బయట చాలా పడేసిన వస్తువులు ఉన్నాయి, ఇంటి బయట చాలా పడేసిన వస్తువులు ఉన్నాయి, వాటన్నిటినీ వెళ్ళి నువ్వు అమ్ముకొని ఆ డబ్బులు తీసుకో అని చెప్పిందంట. ఏమని చెప్పింది వాళ్ళ మమ్మీ? ఇంటి బయట చాలా పనికిరాని వస్తువులు ఉన్నాయి, వాటన్నిటిని అమ్మేసి ఆ డబ్బులు తీసుకొని నువ్వు సండే స్కూల్ కి ఇవ్వు అని చెప్పిందంట. సరే అని చెప్పేసి డోనా ఆ డబ్బులన్నీ తీసుకొని పోయి, ఆ పాత వస్తువులన్నీ తీసుకొని పోయి ఒక షాప్ లో అమ్మేసింది. షాప్ లో అమ్మేసి డబ్బులు తీసుకొని బయటకు వస్తా ఉంటే ఆ డోనాకి ఒక అబ్బాయి కనపడ్డాడంట. ఒక అబ్బాయి దిగులుగా కూర్చొని కనపడ్డాడు. ఒక అబ్బాయి దిగులుగా కూర్చొని చూస్తా ఉన్నాడు. ఎక్కడ చూస్తున్నాడు? కిందికి చూస్తున్నాడు, పైకి చూస్తా ఉన్నాడా? కిందికి చూస్తా ఉన్నాడు. ఈ డోనా ఎప్పుడు చూడ చాలా హ్యాపీగా ఉంటదంట. ఎట్లా ఉంటది? చాలా హ్యాపీగా ఉంటది. వెళ్ళి ఏమైంది అని ఈ పర్సన్ అడిగిందంట, ఈ చిన్న బాబుని అడిగిందంట, ఏమైంది నీకు, ఎందుకంటే దిగులుగా కూర్చున్నావు, ఎందుకంత బాధపడుతున్నావు అంటే అప్పుడు చెప్తున్నానంట, నాకు మా మమ్మీ 10 రూపీస్ ఇచ్చింది బ్రెడ్ ప్యాకెట్ తీసుకురమ్మని, నేనేమో ఈ డ్రైనేజ్ లో పడేసుకున్నాను, ఆ హోల్స్ లో ఆ డబ్బులన్నీ పడగొట్టుకున్నారంట. వినాలి పిల్లలు, వినాలి. ఏమైపోయింది? ఆ పిల్లోడు ఆ డబ్బులన్నీ ఆ డ్రైనేజ్ లో కింద పడేసుకున్నాడంట. అప్పుడు డోనా ఏం చేసిందంటే, అరే నువ్వే బాధపడకు అని చెప్పేసి లోపల షాప్ లో పిలుచుకొని పోయి ఒక బ్రెడ్ ప్యాకెట్ కొనిచ్చి ఇచ్చిందంట. ఏం కొనిచ్చింది? Bread packet. చూడండి డోనాకు ఎంత హెల్పింగ్ నేచర్ ఉందో కదా. మనం కూడా సండే స్కూల్కి వచ్చి చాలా వాక్యాలు వింటాము, హెల్పింగ్ చేస్తున్నాము మన ఫ్రెండ్స్ కి. మన ఫ్రెండ్స్ ఏమన్నా అడిగితే చేస్తున్నామా? చేయాలా మన ఫ్రెండ్స్ కి హెల్ప్ చేయాలి. డోనా కూడా ఇతనికి పాపం తినడానికి ఏం లేదు, అమౌంట్ అంతా అయిపోయిందని చెప్పేసి బాధతో ఈ డోనా ఈ పిల్లలకి బ్రెడ్ ప్యాకెట్ కొనిచ్చిందంట. ఎంబడే బ్రెడ్ ప్యాకెట్ కొనియగానే చూడండి, ఆ పిల్లోడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడంట. ఆ పిల్లోడు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాడు? పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. డోనా చూడండి ఎంత హ్యాపీగా ఉందో, ఎంత నవ్వుతుంది కదా డోనా, బాగా చాలా హ్యాపీగా ఉంది. మనం కూడా హెల్పింగ్ చేస్తే మనం చాలా సంతోషంగా ఉంటామంట. హెల్ప్ చేస్తే మన పక్క వారికి, మన ఫ్రెండ్స్ కి, మన మమ్మీ చెప్పిన మాట ఇలా అన్ని వింటూ హెల్ప్ బాగా చేసినామంటే మనం కూడా ఎప్పుడు చాలా సంతోషంగా ఉంటామంట.
కాబట్టి డోనా ఏం చేస్తుందంటే ఆ చిన్న పిల్లోనికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. తర్వాత ఏమైతుందంటే ఆ మండే అయిపోయింది. తర్వాత ఏమొస్తుంది? మండే తర్వాత ట్యూస్డే వస్తుంది. అరే నేను డబ్బులు ఇద్దాం అనుకున్నా కదా, ఈ పిల్లోనికి ఇచ్చేస్తాను, నా దగ్గర ఏమీ లేవు అనుకుంటాను. డోనా 500 రూపీస్ ఇద్దాం అనుకుంది. ఎంత? 500 రూపీస్.
5,000.
500 రూపీస్ ఇద్దాం అనుకుంది. కానీ మమ్మీ ఇచ్చిన ఆ వస్తువులు అమ్మి ఆ వచ్చిన డబ్బుతో ఏం కొనిచ్చింది? బ్రెడ్ ప్యాకెట్ కొనిచ్చేసింది. ఇప్పుడు డోనా దగ్గర ఏమీ లేవు, అమౌంట్ అస్సలు లేనే లేవు. ఇప్పుడు ఏం చేస్తా ఉందంటే మళ్ళీ ట్యూస్డే అయింది. ట్యూస్డే మళ్ళీ మండే నైట్ ప్రేయర్ చేసుకుని మళ్ళీ పడుకుంది. ప్రభు డబ్బులన్నీ అయిపోయినాయి, రేపు ఏదైనా నాకు ఒక పని చూపించు అని చెప్పి ప్రార్థన చేసుకుని పడుకుంది. తర్వాత ఏమైతుందంటే పిల్లలు చూడండి, డోనా వల్ల ఆంటీ చూడండి, డోనా వల్ల ఆంటీని కలుస్తా ఉంది. మార్నింగ్ లేచి వాళ్ళ మమ్మీ బయటికి వెళ్ళింటే తన తమ్ముణ్ణి గార్డెన్ లో ఆడించుకుంటా ఉందంట. చూడండి ఇక్కడ కనబడుతుందా? ఇక్కడ డోనా వాళ్ళ బ్రదర్ అంటే చిన్న తమ్ముడు, ఇక్కడ డోనా వాళ్ళ ఆంటీ. వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుతున్నారు. ఏంటంటే ఆంటీ అడుగుతుంది, డోనా మీ పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళినారు? మీ పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళినారు అంటే డోనా చెప్తుంది, మా మమ్మీ మా డాడీ ఫంక్షన్కి వెళ్ళిపోయినారు, అందుకే మా తమ్ముని నేను చూసుకుంటున్నాను అని చెప్పిందంట. అలా చూసుకుంటున్నానని చెప్పినప్పుడు అడుగుతా ఉంది, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయి, నేను నీకు డబ్బులు ఇస్తా, నువ్వు ఖాళీగా ఉన్నావు కాబట్టి ఇట్లా ఆఫర్ నీ మమ్మీ నాకు చెప్పింది, నువ్వు పూల చెట్లు ఉంటాయి కదా, గడ్డి ఉంటుంది కదా, గడ్డి, ఆ గడ్డి హైట్ పెరిగింది, కొద్దిగా కట్ చేసి పెట్టు అని చెప్పిందంట. గడ్డి కట్ చేస్తే నేను నీకు కొద్దిగా అమౌంట్ ఇస్తా అని చెప్పింది. సరే అని చెప్పేసి డోనా చాలా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయింది. అరే రేపు గడ్డి అంతా కట్ చేస్తే నాకు ఆంటీ అమౌంట్ ఇస్తుంది అని హ్యాపీగా ఉంది. నెక్స్ట్ రోజు ఏమైందంటే డోనా ఎందుకో చాలా బాధపడతా ఉంది. ఇక్కడ ఎట్లా కూర్చుంది డోనా? హ్యాపీగా ఉందా సాడ్ గా ఉందా? సాడ్ గా ఉంది. ఎందుకు సాడ్ గా ఉందంటే డోనా ఆంటీ ఏం చెప్పింది నిన్న? మండే ఏం చెప్పింది? సారీ, ట్యూస్డే ఏం చెప్పింది? నువ్వు రేపు గడ్డంతా కట్ చేస్తే నీకు అమౌంట్ ఇస్తా అని చెప్పింది. కానీ ఆంటీ చూస్తే ఆంటీ కనపడలేదంట. ఆంటీ ఎక్కడికో బయటికి వెళ్ళిపోయింది అని దిగాలుగా కూర్చుంది. కూర్చున్నప్పుడు అప్పుడే ఏమైందంటే ఒక కుక్క పిల్ల డోనా ఆంటీ వల్ల ఫ్లవర్స్ అన్నింటినీ చెడగొడతా ఉందంట. ఒక కుక్క పిల్ల చూడండి, డోనా ఆంటీ వల్ల ఫ్లవర్స్ అన్ని కూడా నాశనం చేస్తా ఉంటే డోనా లేచి ఏ అని ఆ కుక్క నడుస్తా ఉంది, పరిగెత్తుకుంటూ దాన్ని తోలేస్తా ఉందంట. అలా తోలుతూ ఉన్నప్పుడు డోనాకి ఒక ఫ్రెండ్ కనపడినాడు. వినాలి వినాలి, లాస్ట్కి వచ్చేస్తున్నాం. డోనాకి ఒక ఫ్రెండ్ కనపడింది. ఎవరంటే ఆ ఫ్రెండ్ టామ్. ఎవరు? టామ్. టామ్ టామ్ టాము ఇక్కడ కాలు బాగాలేదు, టామ్ కేమో కాలుకేమో అయ్యిందని చెప్పేసి టాము చాలా బాధపడుతున్నా, నొప్పి భరించలేకుంటే అప్పుడు డోనా వెళ్ళి, టామ్ ఏమైంది అంటే నాకు ఇట్లా కాలు బాగోలేదు, నేను పని చేయలేకుంటున్నాను అంటే డోనా ఉండి నేను చేస్తాను అని చెప్పిందంట. అరే ఏమి వద్దు, నాకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, నేను మళ్ళీ నీకు డబ్బులు ఇవ్వను అని అన్నాడు టామ్. ఏమన్నాడు టాము? నేను మళ్ళీ నీకు డబ్బులు ఇవ్వలేను, నాకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు అని అన్నాడు. అప్పుడు డోనా అనేది, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాల్సిన ఏమీ అవసరం లేదు, నేను ఫ్రీగా నీకు పని చేసి పెడతా అని చెప్పేసి. ఇక్కడ మిషన్ కనపడుతుందా అందరికీ? ఒక మిషన్ ఉంది, కనపడుతుందా? గడ్డి కోసే మిషన్. ఆ మిషన్ తీసుకొని మొత్తం గడ్డి అంతా క్లీన్ చేసేసింది. తర్వాత టామ్ అడుగుతున్నాడు, అరే డోనా నువ్వు ఎందుకు డబ్బులు ఇస్తాను కూడా, డబ్బులు లేకుండా ఎందుకు పని చేస్తున్నావు అంటే, అప్పుడు డోనా అంటుంది, మా సండే స్కూల్లో మా టీచర్ చెప్పింది పక్క వారికి హెల్ప్ చేయాలి బాగా అని, అందుకే నేను నీకు హెల్ప్ చేస్తున్నాను, నాకేమి ఇవ్వకుండా పోయలే అని చెప్పేసి డోనా టామ్తో చెప్పింది.
కనబడుతుందా పైనకి వచ్చేసి
అప్పుడు ఒక మాట అడిగింది టామ్, టామ్ నువ్వు డబ్బు లేకుండా పోయి కానీ ఈ సండే మా మా నా చర్చిలో VBS ఉంది, నువ్వు కూడా రావాలి అని చెప్పింది. అప్పుడు టామ్ కూడా, నేను కూడా VBS వస్తా, ఖచ్చితంగా వస్తాను, నువ్వు చేసిన హెల్ప్కి నేను ఖచ్చితంగా VBS వస్తానని చెప్పింది.
చెప్పు.
తర్వాత చూడండి ఏమైతుందంటే, డోనా వల్ల ఫాదర్ వచ్చినాడు. డోనా వల్ల ఫాదర్ వచ్చి, ఎందుకు డోనా కొన్ని డబ్బులే ఉన్నాయి డోనా చేతిలో, నాతో చూడండి, ఆ డోనా కొన్ని రూపాయలు కొన్ని డబ్బులు ఉన్నప్పుడు ఎందుకు డోనా ఇంత దిగాలుగా ఉన్నావు అంటే చెప్తాంది, డాడీ నేను ఇట్లా ఆఫర్ ఇద్దాం అనుకున్నా, అంత అమౌంట్ అంతా ఏమి లేవు, అన్నీ అయిపోయినాయి అని అంటా ఉంది. అప్పుడు చూడండి వెంబడే వాళ్ళ ఫాదర్, డోనా నాకు ఆ డబ్బులు ఇచ్చేయి, నేను నీకు ఇస్తానని చెప్పేసి అంటే, చాలా హ్యాపీగా తన దగ్గర ఉన్న కొన్ని డబ్బులంతా తన ఫాదర్ కి ఇచ్చేసింది. లాస్ట్ కి ఏమైందంటే తన ఫాదరు ఎక్కువ అమౌంట్ ను డోనాకి ఇచ్చినాడు. చూడండి లాస్ట్ ఏమైంది, తన ఫాదర్ ఎక్కువ అమౌంట్ డోనాకి ఇచ్చేసినాడు. డోనాకి ఇచ్చేసినప్పుడు ఎంత ఇచ్చినాడో తెలుసా?
డోనా 500 సండే స్కూల్కి ఇద్దాం అనుకుంది, మిషనరీ లెసన్, మిషనరీ వాళ్ళకి. కానీ వాళ్ళ ఫాదరు 1500 ఇచ్చినాడు. ఎంత ఇచ్చినాడు? 1500. డోనా ఏం చేసిందంటే, అరే నేను సండే స్కూల్కి వెళ్ళాల్సింది 500 కదా, 1500 నాకు ఉన్నాయని చెప్పేసి 1000 రూపాయలు దాపెట్టుకోలేదు.
తీసి నీ మళ్ళీ పాడే చొంగని
ఏం చేసిందంటే 1500 దేవునికి ఇచ్చింది. మనం కూడా దేవునికి ఇస్తున్నామా? దేవునికి మనం కూడా చాలా మంది సేవకులకు మనము హెల్ప్ చేస్తున్నామా? హెల్పింగ్ నేచర్ ఉందా అందరికి?
ఉంది.
ఎంతమంది హెల్పింగ్ నేచర్ ఉంది? ఎంతమంది ఫ్రెండ్స్కి హెల్ప్ చేస్తారు? చేస్తారా? ఎంతమంది ఫ్రెండ్స్ తో కొట్లాడతారు? బాగా కొట్లాడేవాళ్ళు, బాగా ఫ్రెండ్స్ తో బాగా కొట్లాడేవాళ్ళు. ఎంతమంది ఫ్రెండ్స్ మీద చాడీలు చెప్తారు?
ఎవరి మనమే చెప్తాం మనం.
డోనా చూడండి, డోనా సండే స్కూల్ పోవడం వల్ల ఎన్ని విషయాలు నేర్చుకుంది కదా, చాలా విషయాలు నేర్చుకుంది. హెల్పింగ్ నేచర్ నేర్చుకుంది, దేవునికి ఇయ్యాలనేది నేర్చుకుంది కదా, చాలా విషయాలను నేర్చుకుంది. ఈ లెసన్ నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, నిన్ను వలె పలకండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. మనం కూడా ఏం చేయాలి? నిన్ను నువ్వు ఎంత ప్రేమించుకుంటావో మీ ఫ్రెండ్స్ ని, మీ మదర్ ని, మీ డాడీని అందరినీ ప్రేమించాలి. మీ మమ్మీ ఏదైనా పనులు చెప్తే మమ్మీ మీద కోపడకూడదు, డాడీ మీద కోపడకూడదు. ఏం చేయాలి? మనందరం కూడా హెల్ప్ చేయాలి. మమ్మీ డాడీ చెప్పిన మాట బాగా డోనాలాగా మనం కూడా వినాలి. నచ్చింది అందరికి మిషన్ లెసన్ బాగుందా? ఎలా ఉంది? బాగుందా? బాగుందా? బాగా ఉందా? బాగా ఉందా? అందరికి నచ్చింది అయితే మిషన్ లెసన్. ఈ లెసన్ ద్వారా మనందరం కూడా హెల్పింగ్ నేచర్ పెరగాలి, హెల్పింగ్ నేచర్ బాగా ఉండాలి. ఎంతమంది దగ్గర డ్రాయింగ్ షీట్స్ ఉన్నాయి? డ్రాయింగ్ షీట్స్ మీ టీచర్స్ మీకు గుర్తున్నారా? మీ టీచర్స్ అందరు మీకు గుర్తున్నారా? ఫస్ట్ ఏం చేయాలంటే, ఫస్ట్ బాయ్స్ ఒక గ్రూప్ కండి, లాస్ట్ లో.